మంత్రి అమర్నాథ్ పై మండిపడ్డారు తెలుగు మహిళా అధ్యక్షురాలు అనిత. గుడ్డు పగలగొట్టి బహిరంగంగా వార్నింగ్ ఇచ్చారు. బాబు లోకేష్ ని తిడితే టీడీపీ కార్యకర్తలు పరిగెత్తించి కొడతారన్నారు. మంత్రి అమర్నాథ్ రాష్ట్రానికి తెచ్చిన 2 కంపెనీల పేర్లు చెప్పాలని సవాల్ చేశారామె. తన నియోజకవర్గానికి వచ్చి తనను కొడతా అని అంటే ఊరుకునేది లేదన్నారు అనిత.
ఈసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే
మేడం కొంచెం ఫ్రంట్కి రండి. మేడం కొంచెం కొంచెం అది.
ఏమైంది? గుడ్డు పగిలింది. ఈసారి కూడా అదే జరిగింది. ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడతాము, నోటుకొచ్చినట్టు ఏది పడితే అది వాగుతామంటే ఈసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే.
మేడం కొంచెం ఫ్రంట్కి రండి. కొంచెం.
మంత్రి అమర్నాథ్ పై మండిపడ్డారు తెలుగు మహిళా అధ్యక్షురాలు అనిత. గుడ్డు పగలగొట్టి బహిరంగంగా వార్నింగ్ ఇచ్చారు. బాబు లోకేష్ ను తిడితే టీడీపీ కార్యకర్తలు పరిగెత్తించి కొడతారన్నారు. మంత్రి అమర్నాథ్ రాష్ట్రానికి తెచ్చిన 2 కంపెనీల పేర్లు చెప్పాలని సవాల్ చేశారామె. తన నియోజకవర్గానికి వచ్చి తనను కొడతా అని అంటే ఊరుకునేది లేదన్నారామె. పాయకరావుపేట నియోజకవర్గం అడ్డరోడ్డులో జరిగిన సిద్ధం సభలో మాజీ ఎమ్మెల్యే అనితపై హాట్ కామెంట్స్ చేసిన మంత్రి అమర్నాథ్ పై ఇప్పుడు అనిత స్పందించారు. సీఎం జగన్ భారతి గురించి చాలా దారుణంగా మాట్లాడుతోందని మండిపడ్డారు. ఇంకోసారి వాళ్ళ గురించి మాట్లాడితే పరిగెత్తించి కొడతామన్నారు మంత్రి అమర్నాథ్. పాయకరావుపేట నియోజకవర్గం అడ్డరోడ్డులో జరిగిన సిద్ధం సభలో మాజీ ఎమ్మెల్యే అనితపై హాట్ కామెంట్స్ చేశారు మంత్రి అమర్నాథ్. సీఎం జగన్ భారతి గురించి చాలా దారుణంగా మాట్లాడుతోందని మండిపడ్డారు. ఇంకోసారి వాళ్ళ గురించి మాట్లాడితే పరిగెత్తించి కొడతామన్నారు మంత్రి అమర్నాథ్.
మహిళా అధ్యక్షురాలు ఆవిడ చాలా చెప్తుంది. నిన్న కాక మొన్న ఆ పప్పు బండి తీసుకొని వచ్చారు. నాకైతే ఆవిడ గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదు, ఎందుకంటే మనం మాట్లాడితే ఆవిడ స్థాయి పెరుగుతుంది. అనవసరంగా మాట్లాడాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఎక్కువగా మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమైనా తప్పుడు మాటలు మాట్లాడినా, భారతమ్మ గురించి ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా పరిగెట్టించి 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 కొడతామనుకోండి. రాష్ట్రానికి మహిళా అధ్యక్షురాలు ఆవిడ చాలా చెప్తుంది. నిన్న కాక మొన్న.